రైతు మిత్రులందరికీ నమస్కారం. TG Rythu భరోసా డబ్బులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగిన కార్యక్రమంలో ఒక స్పష్టత అనేది ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఎన్నికలైన వెంటనే మేము మాట్లాడబోతున్నాం, దీనికి సంబంధించి కూడా పథకాన్ని అయితే అమలు చేస్తామని అయితే ఈ యొక్క యాసంగిలో నిధులు అనేవి అయితే విడుదల చేయబోతున్నట్లయితే మనకైతే ఒక ప్రకటన విడుదల చేసినట్లయితే మనకు ఒక స్పష్టతనైతే రావడమే జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు అయితే ఉంటాయి. సో తద్వారా డిసెంబర్ 15న ఎలక్షన్లు కూడా చూసుకున్నట్టయితే ఎన్నికల కోడ్ అని అవ్వచ్చు, సర్పంచ్ ఎన్నికలు అనేవి కూడా ముగుస్తున్న కారణంగా రైతు భరోసా డబ్బులకు సంబంధించి డిసెంబర్ 23న వచ్చేసి కూడా మనకైతే ప్రెస్ నోట్లో వచ్చేసి కూడా మాట్లాడనున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలుస్తుంది. 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి అయితే వస్తే తెలంగాణ నెంబర్ 1 చేస్తామని అయితే ఆయన వచ్చేసి కూడా ఆయన మాటల్లో వచ్చేసి నిన్ననైతే ఒక మనకు సభలో మాట్లాడినట్లయితే తెలుస్తుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి ఏర్పడి ఈ యొక్క ప్రజాపాలన ఉత్సవాలు అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే 2 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో కార్యక్రమాలు వచ్చేసి పాల్గొనడం జరిగింది. మహాసభ చెప్పుకోవచ్చు. ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే తెలంగాణ రైతు భరోసా పథకాన్ని 2025 జనవరి 26న ప్రారంభించారు అన్నమాట. అంటే మనం అప్పుడు చూసుకున్నట్టయితే రైతు బంధునే పథకాన్ని ఇచ్చేసి కూడా అంటే అధికారంలోకి వచ్చినప్పుడు రైతు బంధు పేరిట మీదనే ఆ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించారు అన్నమాట. జనవరి 26వ నుండి వెళ్ళి రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించారు. ఎకరాకు 6,000 రూపాయలు ఇస్తున్నారు అన్నమాట. ఈ ఇప్పుడు చూసుకున్నట్టయితే 2 సీజన్లు అయితే ఇవ్వడమే జరిగింది. ఇది ఒక్క చూసుకున్నట్టయితే ఇప్పుడు యాసంగి అయితే మరలా వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే నిధులు విడుదల చేసే సమయాన్న రాష్ట్రంలో ఎన్నికలు వచ్చాయని అయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆయన అయితే చెప్పడమే జరిగింది అనమాట. సో ఈ యొక్క ఎన్నికలైన వెంటనే పంచాయతీ ఎన్నికల షెడ్యూల్తో టీజీలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అయితే అమల్లోకి అయితే వచ్చింది. రాజకీయ నేతలు కానివ్వచ్చు, పార్టీలు కానివ్వచ్చు, అభ్యర్థులు కానివ్వచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇదైతే వర్తిస్తుంది. ఎన్నికలు పూర్తయ్యే వరకు కులమతాలు వర్గాలు కానివ్వచ్చు, అలాగే విద్వేషాలు అయితే ఈ యొక్క రెచ్చగొట్టే పనులు అనేవి చేయకూడదు. అలాగే రాష్ట్రంలో ఎలాంటి పథకాలకు సంబంధించి కూడా ఏ ఒక్క ప్రెస్ నోట్ల ద్వారా సంబంధించి మాట్లాడకూడదు. అలాగే నోటి నుంచి వెళ్ళి పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే స్కీమ్ ఈ యొక్క తెలంగాణలో ఏ ఒక్క అమలుకు సంబంధించి కూడా మాట్లాడరాదని అయితే మనకి ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు అనేవి అయితే తప్పవని అయితే మనకు అక్కడ తెలిసిందనమాట. సో ఎలక్షన్ కోడ్ అయిన ఈ యొక్క చూసుకున్నట్టయితే ఎలక్షన్ కోడ్ వచ్చేసి ఈ యొక్క డిసెంబర్ 15 నెల చూసుకున్నట్టయితే అంటే డిసెంబర్ 15న ఎలక్షన్స్ వచ్చేసి ఒక ముగుస్తున్న నేపథ్యంలో రైతు భరోసా డబ్బులు అనేవి కూడా మనకు విడుదల చేసేందుకైతే ఒక కసరత్తు అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఎన్నికలైన వెంటనే రాష్ట్రంలో రైతు భరోసా నిధులు అనేవి అయితే విడుదల చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. సో మనకైతే ఒక స్పష్టతనైతే రిలీజ్ అయితే చేయబోతున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. సో కేబినెట్ ద్వారా మీ అందరికీ కూడా ముందుగా తెలియజేయడం జరుగుతుంది. సో అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.